ప్రజా పిలుపు న్యూస్ కి స్వాగతం వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎనేపల్లి చౌరస్తాలో పన్నెండు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంశ విగ్రహాన్ని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో మండలి చీఫ్ విప్ డాక్టర్ పట్న మహేందర్ రెడ్డి చేపెల ఎంపీ కొండ రెడ్డి జిల్లా కలెక్టర్ ప్రతీప్ జైన్ ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి యాదయ్య మనోహర్ రెడ్డి నారాయణ రెడ్డి అంబేద్కర్ యువత సంఘం దళిత సంఘాలు ప్రజా సంఘం నాయకులు కళా బృందాలు పలు పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు మరొకసారి విజారాబాద్ పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూతన అంబేద్కర్ దళిత గిరిజన బలహీన వర్గాల ఆత్మ బంధు భారతరత్న డాక్టర్ భీమరావ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు వికారాబాద్ పట్టణ ముఖ ప్రా ముఖద్వారం జెండెపల్లి చౌరస్తలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మన వికారాబాద్కు ఒక గౌరవం లభించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చరిత్ర కాదు అనేటి వాస్తవానికి ప్రతీక ఈ దేశంలో కోట్లాది మంది దళిత గిరిజన తలెత్తుకొని తెలుగు తలెత్తుకొని బ్రతుకుతున్నారంటే ఆ ధైర్యం వేరే అంబేద్కర్ గారు విద్యా ఉద్యోగాలు రాజకీయ సామాజిక రంగాల్లో తమ వాటను పొందుతూ ప్రజాప్రతినిధులు అవుతున్నారు అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తాడు తాను పడిన కష్టాలను తాను అనుభవించిన బాధలను భవిష్యత్తులో తన జాతి పడకూడదనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు అనే బ్రహ్మాస్త్రాన్ని మనకిచ్చారు శిఖరం లాంటి నగదీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది ఒక పేరు కాదు అది ఈ దేశ ప్రజల జీవన రేఖ దళిత బడుగు బలహీన వర్గాల జీవితాలకు వెలిగించిన సూర్యుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తి కాదు ఒక శక్తిగా మనందరి శరీరంలో ప్రవహిస్తున్నారు ఈ భూ ప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు ఉంటుంది ఈ రోజు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు పార్లమెంట్ నుంచి గ్రామ పంచాయతీల వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సజావుగా జరుగుతున్నదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రూపకల్పన చేసిన రాజ్యాంగమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో సంబంధించిన వారు కాదు వారు ఈ దేశ ప్రజల ఆస్తి తెలంగాణ గడ్డపై ప్రజాప్రభుత్వం ఉన్నంత కాలము దళిత గిరిజన బహు బహుజన వర్గాలకు ఏలోపు ఉండదు బాబాసాబ్ అంబేద్కర్ గారి ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతుంది దేశ చరిత్రలోనే మొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో నలభై వేల కోట్ల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను కేటాయించారు దళిత గిరిజన బీసీ బిడ్డలకు సంబంధించి సంక్షేమ హాస్తలతో గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల శాతం శ్వాస తీసుకు నలభై శాతం డిశ్చార్జ్ పెంచింది రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను నిర్మిస్తున్నాడు దీనిని పేద దళిత గిరిజన బీసీ వర్గాల పిల్లలకు న్యాయం జరుగుతుంది మనం ఎలా స్వేచ్ఛగా బ్రతుకుతున్నామో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కల్పించిన రిజర్వేషన్లు మనకు అలా లబ్ధి పొందుతున్నాయో భవిష్యత్తు తరాలకు కూడా తెలుపాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాట స్ఫూర్తితో నేటి యువత తమ జీవిత లక్ష్యంగా సాధించి ఉన్నంత ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకుంటున్నాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలకు ఒక కారణ లాంటి వెలుగును పంచుతున్నారు ఆ వెలుగులో మనం అందరం విజయం అనే గమ్యాన్ని అందుకోవాలి అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన యువాలను అందించినట్లయితుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి నుంచి ఇప్పటిదాకా మీరందరూ ఇంత శ్రద్ధగా ఈ అవకాశాన్ని వేదిక ఉన్న పెద్దలకు అందరికీ అవకాశాన్ని కల్పించినందుకు మీరు గుడ్ మీకు కూడా అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా పత్రికా మిత్రులకు మీడియా మిత్రులకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మనస్ఫూర్తిగా కృతంగా తెలియజేసుకుంటూ తెలవారు బిఆర్ అంబేద్కర్ గారు దారి చూపించారు ఆ దారిలో నడిచి మనం ఉన్నత స్థానాలకు అందుకోవాలి పూరిగుడిసెలో గుడిసెలో వాడలో గిరిజన వాడలు పుట్టిన వారు కూడా దేశ అత్యున్నత పదవులు పొందుతున్నారు అంటే వారు కూడా దేశ అత్యున్నత పదవులు పొందుతున్నారు అంటే దానికి ఏకైక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి అందించిన రిజర్వేషన్లు అనేది మాస్టర్ నేను శాసనసభ స్పీకర్ అయినా అంటే దానికి కారణం బాబాసాహబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ల బిచ్చనే అసమానతలు అస్పృశ్యత సంఖ్యలు ఛేదించి భారతదేశం కాదు ప్రపంచ గుర్తింపు పొందిన గొప్ప మేధావి డాక్టర్ విఆర్ అంబేద్కర్ గారు దేశంలో సుపరిపాలన జరిగి అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలనే సంకల్పంతో రిజర్వేషన్లను కల్పించారు